న్యూ మారుతి నగర్ సంబంధించి అయితే ఇక్కడ కొంతమంది మనతోటి కాలనీ వాసులు అవుతున్నారు. వారితో మాట్లాడే అసలు వాస్తవంగా మరి నిజంగానే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా లేక బఫర్ జోన్ పరిధిలో ఉందా, కావాలనే రేవంత్ ప్రభుత్వం వీళ్ళ మీద కక్ష కట్టి ఇండ్లు కూల్చివేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడు అనే విషయాలు వీళ్ళనే నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, వాస్తవంగా మరి మీది బఫర్ జోన్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా? వాళ్ళు చెప్తున్నారు కదా.
వాళ్ళు చెబుతున్నారు ఎఫ్టీఎల్లో ఉందని. మాకు తెలిసింది కూడా నిన్నగాక మొన్నే, ఇది ఎఫ్టీఎల్ అని ఒకటి ఉంది, బఫర్ జోన్ అని ఒకటి ఉంది అని చెప్పి. ఆ బఫర్ జోన్ కూడా ఇక్కడ కాదు, ఈ రోడ్డు దాటి అవతల రోడ్డు దాటి అక్కడ చివరి దాకా ఉంది బఫర్ జోన్.
ఓకే.
50 మీటర్లు తీసుకుంటాం మూసీలోంచి అన్నాడు. మూసీలోంచి మూసీకి ఒక రూపం ఉందా? మూసీకి ఒక రూపం ఉందా? ఇక్కడ 2 తాళ్ళ లోతుంది మూసీ.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదే కరువు. అటు రామంతపూర్ సైడ్ ఇట్లా చేసి బ్లూది, ఇటు కావాలని ఇటు తెచ్చి ఇల్లు కూలగొడుతుంది.
ఇది ఏంటంటే ఇక్కడ వాళ్ళ మనుషులు ఉన్నారు, అందుకోసం వాళ్ళు పోకుండా ఇట్లా మార్చి
అంటే ఈ బ్లూ లైన్ ఉన్నది మొత్తం సేఫ్ జోన్ అన్నట్ట?
మూసీలో
safe zone, buffer zone,
Okay, buffer zone. Okay, buffer zone. ఇది రెడ్ లైన్ ఉన్నది ఎఫ్టీఎల్.
FTL.
ఈ ఎఫ్టీఎల్ లైన్ సంబంధించి మాత్రమే ఇప్పుడు రెడ్ మార్క్స్ పెడుతున్నారు.
ఇక్కడ కావాలని ఇట్లా దీన్ని ఇట్లా ముందు తెచ్చారు. మూసి ఇక్కడ దాకుంటే ఇది ఈ బ్లూ లైన్ ఇట్లా ఎందుకు తిప్పిరు రామంతపూర్ సైడ్?
ఎక్కడ అండి? ఓకే, ఆ బ్లూ లైన్ ఉన్నది. ఇక్కడ ఎవరు ఉన్నారు అంటే ఈ ప్లేస్లో ఎవరు ఉండి ఉంటారు ఇక్కడ అంటే ఈ కాలనీకి సంబంధించి?
ఎవడుంటాడు? మనలాంటి వాళ్ళే,
ఎంక్వైరీ చేయాలి,
ఓకే,
మనలాంటి మధ్యతరగతి కుటుంబీకుడే ఎవడో కట్టుకుంటాడు.
చేసి ఇక్కడ ఇళ్ళని పోతాయి అంటారు. ఇప్పుడు అర్థమైందా మీకు?
అర్థమైంది. అంటే మొత్తానికి అయితే ఇట్లా
యాక్చువల్గా ఇట్లా సెంట్రల్ ఇట్లా తీసుకోవాలి కదా.
ఇట్లా తీసుకోవాల్సింది, దీన్ని తిప్పి ఇట్లా తీసుకున్నారు. అంటే దీనివల్ల కాలనీకి సంబంధించి అయితే చాలా వరకు ఇల్లు పోయే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి అంటారు.
కనపడుతున్నాయి.
ఓకే
దీని మూలానే
ఇదంతా ఏంటంటే పక్కా మోసం, ఇదంతా పక్కా మోసం.
ఓకే.
ఏదో వాళ్ళు ఆయనకి ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీలో మన హైదరాబాద్ జోన్లో ఎక్కడా కూడా ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు, వాడికి ఒక కార్పొరేటర్ కూడా లేడు కాంగ్రెస్లో. ఇప్పుడు ఎవడెవడో బెదిరించి చేర్చుకోవటమే కానీ వీళ్ళకి ఎవడూ లేడు.
ఓకే
ఉన్నమాట చెప్పాలంటే అచ్చ తెలుగులో తెలిసిందా?
సార్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంట్లు కానీ ఇతర సంక్షేమ పథకాలు అన్నీ మొత్తం కూడా విడిచిపెట్టి కేవలం ఒక హైడ్రా ఉన్నదన్నట్టు బిహేవ్ చేసుకుంటూ గవర్నమెంట్ అయితే వివరిస్తున్నది.
ఎవడు అంతే.
దీనివల్ల అంటే పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు అయితే నష్టపోతున్నాయి. అంటే ఒక హైడ్రా బాధితులుగా మీరేం చెప్తారు ప్రభుత్వానికి?
మాలాంటి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు బోరు బోరున ఏడుస్తున్నారు. అన్నాలు తిని 4 రోజులు అయింది. ఏ ఇంట్లోకి వెళ్ళినా పొయ్యి వెలిగించిన వాడు ఎవడు లేడు. ఎవడన్నా తెచ్చి బన్నిస్తే తింటున్నాడు, లేకపోతే మెలకుండా కూర్చుంటున్నారు. తెలిసిందా? అట్టా ఉంది ఇక్కడ వీళ్ళ పరిస్థితి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే స్వేచ్ఛగా గాలి పీల్చుకోవచ్చు, ఏది కూడా ఆ జనాలకు మంచి పరిపాలన అందిస్తామని రేవంత్ రెడ్డి ప్రజాపాలన తీసుకొని వచ్చిండు.
అవును,
వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజాపాలన జరుగుతుందా?
38 సంవత్సరాలు అయింది కూడా పర్మిషన్ లేదు.
38 సంవత్సరాల నాడు హోడా పర్మిషన్ తీసుకున్నాను నేను.
38 సంవత్సరాల నాడు హుడా పర్మిషన్ వచ్చి ఇక్కడ ఇల్లు కడితే ఇప్పుడు వచ్చి హుడా పర్మిషన్ చెల్లదు, అది చెల్లదు, ఇది చెల్లదు. ఆ రోజున వాడు ఎందుకు ఇచ్చాడు? ఇన్నాళ్ళు నాతో ఎందుకు ఇంటి ట్యాక్సీలు కట్టించుకున్నాడు? నీకు ముందు కడితే నీకు ఇంత కమిషన్ ఇంత తగ్గిస్తా అని చెప్పి మాయ మాటలన్నీ చెప్పి కట్టించుకుని ఇన్నేళ్ళు 38 ఏళ్ళ ట్యాక్సీ కట్టే నేను. మరి ఇంత ఇల్లుకి మరి ఈ డబ్బులన్నీ ఎవడివ్వాలి నాకు?
అంటే హైడ్రాకి సంబంధించి ఎవరు కూడా ఆక్రమించి అంటే ఇల్లు నిర్మాణించుకున్నారో వాళ్ళందరినీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇల్లు కూడా కూల్చేస్తామని రేవంత్ రెడ్డి అంటున్నారు. వాస్తవంగా మరి నిజంగానే అట్లా కూల్చేస్తున్నారా?
మరి మాకెందుకు పర్మిషన్లు ఇచ్చారు? హుడా పర్మిషన్ ఇచ్చాడు, సిటీ పర్మిషన్లు ఇచ్చాడు, అన్ని పర్మిషన్లు ఇచ్చాడు, వాటర్ కనెక్షన్ ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు, అందుట్లో నా ఇంటికి 5 మీటర్లు ఇచ్చాడు.
పాతిళ్ళని ఏం డిస్టర్బ్ చేయమన్నాడు కదా రంగనాథ్ గారు.
పాతిళ్ళు డిస్టర్బ్ చేయను,
మరి ఇది
అవును, కట్టిన ఇండ్లను మాత్రం ఎట్లాంటి డిస్టర్బెన్స్ చేయం, అవి కూల్చమని రంగనాథే చెప్పారు.
ఏమీ చేయనని ఆ రంగనాథ్ చెబుతాడు.
చెప్పినప్పుడు మరి ఇట్లా మిమ్మల్ని అంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ మార్క్ ఇస్తున్నారు.
ఇది 30 years అయింది ఇల్లు.
అంటే ప్రజాపాలన అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు వాస్తవంగా ఇట్లా వ్యవహరించడం పట్ల ఒక బాధితునిగా మీరు ఏం చెప్తారు ప్రభుత్వాన్ని?
ఇది యాక్చువల్గా బాధ కాదు, చాలా ఆవేశం ఉంది ఇక్కడ జనాల్లో. మిడిల్ క్లాస్ పీపుల్ వీళ్ళంతా కూడా, ఇక్కడ ఉన్న చైతన్పూర్లో ఉన్న పబ్లిక్ అంతా కూడా చాలా మిడిల్ క్లాసు. వాళ్ళొక ఇల్లు కట్టుకుని వాళ్ళు బతుకుతున్నారు, గవర్నమెంట్ మీద ఏ ఆధారం లేకుండా బతుకుతున్నారు. దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరినీ కూడా ఎగ్జామ్షన్ ఇవ్వాలి. 10 సంవత్సరాలు అయిపోయిన ఇళ్ళన్నింటినీ ఏం కూలగొట్టినని రంగనాథ్ గారు చెప్పారు. దాన్ని మీరు అమలు చేసి తీరాలి ఖచ్చితంగా. ఇళ్ళకి ఎప్పుడు కూడా 35 సంవత్సరాలు అయింది, నేను చూశాను. ఈయన మాకు గురువు గారు అంటారు, శాస్త్రి గారు, ఘంటసాల శాస్త్రి గారు. ఆయన 35 సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకున్నప్పుడు మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము, అయ్యప్ప పూజలు చేసాము, అన్నీ చేసాము. ఇది మా కళ్ళతో చూసింది కాబట్టి ఇక్కడ ఎప్పుడు కూడా ఫ్లడ్ అనేది రాలేదు, హైట్లో ఉంది కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఎగ్జామ్షన్ చేసి గవర్నమెంట్ వారిని కరుణించాలని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా, అంటే గవర్నమెంట్ ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని అంటున్నారు.
ఈ కరెంటు పోల్ ఎంత ఉందో అంత లోతులో ఉంది ఇక్కడ మూసి.
మీ డబుల్ బెడ్రూమ్లో పోయి ఉంటారా మరి?
ఉన్నానండి, ఉండవలేమండి. మాకు ఇంత పెద్ద బిల్డింగ్ వదిలేసుకొని డబల్ బెడ్రూమ్లోకి వెళ్ళమంటే మేము వెళ్ళలేము. మాకు డబల్ బెడ్రూమ్ మా ఇల్లు మాకు చాలండి. ఆయన మేము అడగలేదు. ఆయన ఇప్పటి వరకు మాకు ఏ ఫెసిలిటీస్ లేదు, అది పథకాలు లేవు, ఇవి లేవు, ఏవి మాకు రాలేదు.
అంటే 6 గ్యారెంటీలు ఇస్తామంటున్నారు, ఇయ్యలే మీకు?
ఏం గ్యారంటీలు?
మాకేవీ లేదు, ఏ గ్యారంటీలోనూ మేము లేవు.
ఏం గ్యారంటీ? ఓసీ, మేము ఓసీ
మేము ఓసీలం కనుక మాకు ఏ కనీసం రేషన్ కార్డు లేదు, ఏ ప్రభుత్వంలోనూ మాకు ఏ ఫెసిలిటీస్ లేవు, వృద్ధాప్య పెన్షన్ లేదు, రేషన్ కార్డు లేదు.
రేషన్, మాకు రేషన్ కార్డు ఉంటే ఇంత బిల్డింగ్ ఉందంటే రేషన్
సొంత ఇల్లు అంటేనే ఒక కళ అందరికీ.
అవును అవును.
అట్లాంటి ఇల్లుని ఈరోజు నిర్దాక్షిణ్యంగా కూలగొడతాం అంటున్నారు.
మా ఈ ఇంట్లో నేను పెళ్ళిళ్ళు చేశా, పిల్లలు పెళ్ళిళ్ళు చేశా, పెద్దలు చావులు చేశాను, అన్నీ చేసిన ఇల్లు నాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో గుర్తులు ఉన్నాయి. ఆ ఇంటిని వాళ్ళు వచ్చి కొట్టేస్తే మేము ఏమైపోతాం?
ఎట్లా అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లా వివరించడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎవరు? రేవంత్ రెడ్డి గారు ఎక్కడ వస్తున్నారు మా బాధలు చెప్పుకోటానికి? ఆయన ఎవరినో పంపిస్తాడు ఆఫీసర్లని, మేము రాస్తున్నామంటున్నారు, వాళ్ళు రాసి వెళ్ళిపోతున్నారు. మేము వాళ్ళు ఏం చేస్తారు రేపు? మేము వాళ్ళు కొట్టట్లేదు అంటున్నారు, రేపు కొడతారేమో.
మా అమ్మగారు ఇక్కడే కాలం చేసింది, మా నాన్నగారు ఇక్కడే కాలం చేశాడు. నా ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు ఇక్కడే చేశాను నేను, అన్నీ ఇక్కడే చేశాను. కనీసం నేను 50 సంవత్సరాలు అయ్యప్ప గురుస్వామిగా ఇదే రోడ్డు మీద టెంట్లు వేసి భోజనాలు పెట్టా ప్రతి సంవత్సరం, హోమాలు చేశా, యజ్ఞాలు చేశా, ఎంతోమంది వచ్చారు ఇక్కడికి. కానీ మరి ఆ రేవంత్ రెడ్డి గారి పాత స్నేహంతో మేమేమనుకున్నామంటే, రేవంత్ రెడ్డి గారు వచ్చాడు, మాకు ఏది పర్వాలేదు, మేము హాయిగా ఉంటాం అని అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారికి మరి మా మీద ఈ దయ ఎందుకు కలిగిందో మాకైతే అర్థం కావట్లేదు. దయ
తిరుపతి రెడ్డి అంటే ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి కూడా నోటీసులు ఇచ్చారు, ఆయనది
అవన్నీ మాకు వద్దండి.
అయ్యా, తిరుపతి రెడ్డి గారికి నోటీస్ ఇచ్చిన వాడు ఆయనకి టైం ఇచ్చాడు, మాకే టైం ఇచ్చాడు?
కూలగొట్టింది.
ఆయనకు 6 నెలలు టైం ఇస్తారు. ఓవైసీకి 6 నెలలు టైం ఇచ్చారు. ఓవైసీ పార్టీ హిందువులు మేము పనికిరామా? మేము కూడా ఆ మతం పుచ్చుకోవాలా? లేకపోతే మాకు గడ్డాలు మీసాలు వచ్చినాయి కాబట్టి మేము కూడా అందులో ఉన్నాం అనుకుంటున్నారా? ఆయన్ని మేము అంటల్లా. కాబట్టి ఇప్పటికైనా మా యందు దయించి దయదలిచి మా బోటి వాళ్ళ ఇళ్ల జోలికి రాకపోతే, రాకుండా ఆయన చేయిస్తే 10 సంవత్సరాలు దాటిన వాళ్ళని మేము కూల్చట్లేదని రంగనాథ్ గారు చెప్పాడు. కానీ 10 సంవత్సరాలు కాదే, నాది 38 సంవత్సరాలు ఇల్లు. ఇంతమంది ఇంతకాలం ఈ కాలం ఈ కాలనీ మొత్తం తెలుసుకుంటాం కాదు, కోటి దాకా తెలుసు ఘంటసాల గురుస్వామి అంటే.
వాస్తవం ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళు గత 30 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటారు, 30 ఏళ్ళకు పైబడి అయితే ఇక్కడే ఉంటున్నారు. ఈ అంటే గత కొన్ని రోజుల నుంచి ఏదైతే హైడ్రా హైటెన్షన్ వాతావరణం సృష్టిస్తుందో దానివల్లనైతే వీళ్ళు కొద్దిగా కుంగుబాటుకైతే గురవుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇదే కాకుండా ఈ కాలనీలో ఎవరు తలుపు తట్టినా కూడా చాలా వరకు అయితే తీవ్ర ఆవేదనతో పాటు ఆక్రోశం కూడా చూపిస్తున్నట్టు మనకైతే ఇక్కడ అర్థమవుతుంది. ఇంకొక ఇంటికి కూడా వెళ్ళి మాట్లాడించే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఎందుకంటే ఏదైతే హైడ్రా తీరుతోటి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే తీవ్రంగా బాధనే కాదు, వాళ్ళు కన్నీటితోటే వాళ్ళు సమాధానం చెప్తున్నారు. ఇంకొక బాధితులతో అయితే మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి కాలనీ ఉన్నది? అంటే అకస్మాత్తుగా వచ్చి ప్రభుత్వం కూలగొట్టే పరిస్థితులు అయితే ఇక్కడ ఏర్పడుతున్నాయి.
కాలనీ 40 సంవత్సరాల నుంచి ఉంది ఇది.
ఓకే.
కానీ బఫర్ జోను హైడ్రా ఇవన్నీ అంటే ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి కట్టింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టినవి ఇవన్నీ. ఇప్పుడు ఆక్రమించుకునే కాదు, వెంచర్లు వేసి అమ్మినవి అంతా ఆక్రమించిన అయితే ఏం కాదు. కానీ ఇదైతే ఖండించుకోవాలి మరి.
ఓకే. ఇక్కడ మొత్తానికైతే ఈటల రాజేందర్ కూడా ఇక్కడికి వచ్చి అక్కడ వాళ్ళతోటి కాలనీ వాసులతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక అయితే కాలనీకి సంబంధించిన వ్యక్తులు కూడా గత 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మాకు ఎట్లాంటి ఫ్లడ్స్ రాలేదు, మొత్తం మీదనైతే మేము ఇప్పటి వరకు ఏ ప్రభుత్వంతో కూడా మేము ఇంత ఇబ్బందులు పడలేదు, కేవలం కాంగ్రెస్ వచ్చి 9 నెలల పాలనలోనే మమ్మల్ని 2 నెలలుగా చాలా మనోవేదనకు గురి చేస్తున్నారని అయితే కాలనీ వాసులు చెప్తున్నారు. మొత్తానికి అయితే ఇక్కడ కంప్లీట్గా ఒక హై టెన్షన్ వాతావరణం అయితే మనం చూడొచ్చు. చుట్టూ అయితే మొత్తం పోలీసు బలగాలతో అయితే కాలనీ మొత్తం ఉందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పోలీసులు ఏదైతే హైడ్రాకు సంబంధించిన అధికారులు కావచ్చు, రెవెన్యూకి సంబంధించిన అధికారులు కావచ్చు, ఇంకే అధికారులు అయినా కూడా కంప్లీట్గా మొత్తం కూడా పోలీసు వాళ్ళ బందోబస్తు మధ్యలోనే మొత్తం కూడా కంప్లీట్గా మోహరించి ఏదైతే అవి మార్క్స్ ఉన్నాయో మార్క్స్ చేస్తున్నారు. చెప్పండి అమ్మా, ఏ మార్క్స్ చేసి ఎట్లా చూస్తారు?
సార్ మేము మాకు డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళారు, మార్కులు చేస్తున్నారు. మేమైతే మేము మూసి అండర్ గ్రౌండ్లో లేము, ఏమీ లేము. మాది ప్రైవేట్ ల్యాండ్, మేము ప్రైవేట్ వాళ్ళము. మాకు అన్ని లోన్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. మేము అన్ని కడుతున్నాం, ట్యాక్స్ దగ్గర నుంచి అన్ని కడుతున్నాము, అన్ని వాటర్ బిల్స్, కరెంట్ బిల్ అన్ని కడుతున్నప్పుడు మేము ఏ రకంగా మేము వాడికి ఎలిజిబిలిటీ కాము? వాడెవడు మా ఎలిజిబిలిటీ క్రియేట్ చేయడానికి? ఆ కరెంట్ పిచ్చుకుంటా కదా బ్యాంక్ వాళ్ళు మా అందరికి పైసలు ఇచ్చిన వాడు ఎట్లా ఇచ్చినాడు పైసలు? ఈ రోజు వాడు వచ్చి మేము కూలగొట్టేస్తాం, మేము మూసి బాధితులము, మాకు నీళ్ళు వస్తున్నాయి, నిప్పులు వస్తున్నాయి, మేమేమైనా కంప్లైంట్ చేసినాం వాడికి? కంప్లైంట్ చేసిన వాడికి పోయి చూడ న్యాయం చేయాలి. మా బోటాడు మాకు వద్దురా దేవుడా అంటే మాకేందండి వాళ్ళు న్యాయం చేసేది? మాకు ఉంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి కావాలి? వాడు ఉంచుకోమన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వాడు రోజుకో పూట పూటకో బెడ్రూమ్లో పడుకోమని మేమేమన్నా వద్దన్నామా? మాకు అవసరమే లేదు డబుల్, మా ఇల్లు మాకు కావాలి, మా జాగాలు మాకు కావాలి, అంతే. మేమేమో పోలీసు వాళ్ళు గారు ఎవరైనా సరే వస్తే మటుకు మరి అది కూడా
అంటే ఇవన్నీ పర్మిషన్స్ ఇచ్చిన ఇల్లేనా లేకపోతే అక్రమంగా కట్టుకునే ఉన్నాయా?
కాదు, పర్మిషన్ ఇచ్చిన వీళ్ళే, అందరికి పర్మిషన్లు ఉన్నాయి. ఇచ్చిన వాళ్ళు కళ్ళు మూసుకొని వచ్చారా ముండా కొడుకులు? మరి గవర్నమెంట్ వాళ్ళు లంచాలు తీసుకోకుండా మంచి కరెక్ట్గా ఉన్నా కూడా లంచాలు తీసుకోకుండా ఏం పర్మిషన్ ఇవ్వలేదుగా, లంచాలు కూడా తీసుకున్నారుగా. మరి పయ్యత లంచాలు తీసుకున్నారు పర్ఫెక్ట్ ఆఫీసర్లు వాళ్ళందరూ. మళ్ళీ అవన్నీ ఏమైనా పైసలు అంతా ఏమైనా వాళ్ళ సపోర్ట్ బ్యాంక్. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు సపోర్ట్ రావాలి? గవర్నమెంట్ పబ్లిక్ ప్రాపర్టీ వాళ్ళు, పబ్లిక్ అంటే మాకు చేయాలి, వాళ్ళకి కాదుగా. గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళ సెక్యూరిటీ ఇచ్చేదంటే మాకు ఇవ్వాలి సెక్యూరిటీ, మాకు చేయాలి. లే వాళ్ళకి చేత కాకపోతే ఇంట్లో కూర్చోమనండి.
అంటే మార్క్ చేసే ముందు మీకు ఏమైనా సంప్రదించారు అధికారులు?
ఏమి చెప్పలేదు, మాకేం చెప్పలేదు. వచ్చారు, డీటెయిల్స్ తీసుకున్నారు, ఏం లేదని ఖాళీ సర్వే సర్వే అన్నారు, వెళ్ళారు. ఆల్ సడన్ గా వచ్చేసి మార్కింగ్ వేస్తుంటే మేము ఎందుకు ఒప్పుకుంటాం?
అంటే ప్రజాపాలనలో ఇంత అరాచకం జరుగుతుంది ఎట్లా చూస్తారు మొత్తానికి ఒక బాధితురాలు?
అసలు అలాంటి వాళ్ళని అసలు గడ్డ మీద కూర్చునే అర్హతే లేదు, దించేయండి. నా సజెషన్ అంటే అట్లాంటి వాళ్ళు ఉండొద్దు మనకి. మనకు న్యాయం చేయని వాళ్ళు మనకు అవసరమే లేదు, అసలు అవసరమే లేదు. దరిద్రం కాంగ్రెస్ గవర్నమెంటే వద్దు మనకి, తీసేయండి దరిద్రం కాంగ్రెస్ గవర్నమెంట్.
మీరు చెప్పండి అమ్మా, బాధితురాలకి ఏం చెప్తారు ప్రభుత్వానికి?
అంతే ఇక అదే చెప్పారు కదా, మా ఇంట్లో మాకే కావాలి, మేము వెళ్ళిపోము, ఈడే ఉంటాం.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు,
మాకొద్దు డబల్ బెడ్రూమ్, మా ఇల్లు మాకే కావాలి, మేము పోము ఇక్కడికి వెళ్ళి, మేము ఈడే ఉంటాం.
నష్టపోయిన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు. మరి
అంటే డబల్ బెడ్రూమ్లు అంటే ఒక్కొక్కరం డూప్లెక్స్ ఇళ్ళల్లో ఉంటున్నామన్నా, డబల్ బెడ్రూమ్లలో ఎవరు ఉంటామన్నా? డబల్ బెడ్రూమ్లలో ఉంటామా అన్న మేము? డూప్లెక్స్ ఇళ్ళల్లో ఉన్నోడు డబల్ బెడ్రూమ్లలో ఎట్లా ఉంటారు? మాకున్నంగా ఇంత అంత మాకు సీనియర్ సిటిజన్స్కి ఇంత అంత అద్దెలు వస్తాయి మాకు. మరి మేము ఎటు పోవాలన్నా ఇల్లులు గులగొడితే?
మాకు మాకు మాకు
అంటే ప్రజాపాలన ప్రజాపాలన అని పదే పదే చెప్తారు రేవంత్ రెడ్డి. వాస్తవంగా మరి ప్రజాపాలన సాగుతుందా తెలంగాణలో?
లేదు కదా, ప్రజల పాలన ఎక్కడుందన్న? ప్రజలని ఇదే ఇప్పుడు నడుస్తుంది కదా, ప్రజలని దౌర్జన్యం చేయడం పాలన నడుస్తుంది కదా. ఇది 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 ఇంకేం పాలన పాడైంది ఇక. మాకైతే రేవంత్ రెడ్డి వద్దు. రేవంత్ రెడ్డి కూల్చినా కూల్చకపోయినా రేవంత్ రెడ్డి మాకు సీఎంగా ఉండడం అర్హతనే లేదు. ఏదో అది పిసిసి అబ్జెక్షన్, అది ఏదో కిస్మత్ గెలిచిపోయింది తప్ప, ఆయన అసలు గెలవాల్సిందే కాదు ఆయన. ఇంత ఘోరంగా ఇంతమంది కలకల, ఇంకో 10 మంది తిడితేనే మనం బాధపడతాము. 4 లక్షల కుటుంబాలు తిడుతున్నాయి, 4 లక్షల నుంచి 6 లక్షల కుటుంబాలు తిడుతున్నాయి అంటే ఇంకేందిగా? ఈ ఇంతమంది తిట్లు పెట్టించుకొని ఆయనకున్న ఒక్క కూతుర్ని నిభాయించుకొని పెట్టుకొని మంచిగా ఉంచుకొని సంతోషంగా జీవితం కొనసాగించకుండా ఇవన్నీ ప్రజల మీదకి దోపిడీలకి దౌర్జన్యంగా ఇల్లులు కొడితే ఏమొస్తుంది చెప్పు గరీబోళ్ళది. సరే డబల్ బెడ్రూమ్ ఇస్తారు ఒప్పుకుంటా, మాతో పాటు ఆయన కూడా డబల్ బెడ్రూమ్లు ఉండమని చెప్పు. సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ఎక్కడన్నా మా ఇల్లు అక్కడ అని చెప్పుకుంటాం. ఇక ఇదే మా ఇల్లు, ఇక సీఎం ఇల్లు ఎక్కడన్నా మా ఇల్లు అక్కడ.
అంటే ఓకే అన్న, ఎఫ్టీఎల్ మార్కేషన్ ముందట అధికారులు వచ్చేవన్నా అన్న ఈ కాలనీ వాసులు కానీ ఇండ్ల సంబంధించిన యజమానులను కలిసి ఏమన్నా చెప్పిరా మరి ఏమన్నా
అన్న మాకు ఒక 2 months కింద సర్వే అయింది. సర్వే అయితే మేము ఏమనుకున్నామంటే మహబూబ్నగర్లో ఉన్న కలెక్టర్ని వరంగల్ వేసిండు, మహబూబ్నగర్లో ఉన్న కలెక్టర్ని వరంగల్ వేసిండు, వరంగల్ ఉన్న కలెక్టర్ని ఏమో మెదక్ వేసిండు. అయితే ఇది అయితే మేమేమనుకున్నాం, కలెక్టర్లలో సర్వే అవుతుందేమో అనుకున్నాం. కానీ ఇంత ఘోరం అవుతుంది అని మేము కళ్ళ కూడా ఊహించలేం. ఏదో రివర్ బెడ్ ఎప్పటికైనా పోయేదే అనుకున్నాము, పోతుంది అని మేము ఫిక్స్ అయిపోయినాము. వాళ్ళకు కూడా ఇంత అంతో డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్న వెళ్ళిపో. కానీ మంచి మంచి ఇల్లులు గులగొట్టడం ఎందుకు? మాకు అన్నీ ఉన్నాయి, మాకు లీగాలిటీగా మాకు పర్మిషన్లు ఉన్నాయి, ట్యాక్సీలు పే చేస్తున్నాము, మేము అన్ని పే చేస్తున్నాం సార్. మేము అన్ని పే చేస్తున్నాం. మేము ఎవ్రీ అది 3 monthsకి ఒకసారి ఇంటి ట్యాక్స్ కూడా పే చేస్తాం సార్. మేము 6 monthsకి ఒకసారి, సారీ 3 months అంటున్నా, 6 monthsకి ఒకసారి ఆ ట్యాక్స్ కూడా పే చేస్తాం మేము. మాకు 2 నెలల నుంచి చుక్కలు చూపిస్తుంది రేవంత్ రెడ్డి, చుక్కలు చూపిస్తుంది మాకు రేవంత్ రెడ్డి. అయితే మాకు ఎంత దౌర్జన్యం చేస్తుంది రేవంత్ రెడ్డి అంటే అంత దౌర్జన్యం చేస్తుంది. మేము సీఎం ఇంత ఘోరంగా వరస సీఎం ఎక్కడ చూడలేము మేము.
ఎందుకు మరి మీ మీద ఎందుకు కక్ష కట్టిండు అనుకోవచ్చు?
మేము ఓట్లేలా 39 సీట్లు తెలంగాణలో, 39 సీట్లు తెలంగాణ, అది తెలంగాణ మొత్తం తెలంగాణనే వచ్చింది. మొత్తం పల్లెటూళ్ళలో మొత్తం కాంగ్రెస్ వచ్చింది. అందుకే మా మీద కక్ష కట్టిండు రేవంత్ రెడ్డి. సరే ఇది మొన్న ఆయన ఎక్కడ పోయిండు, అది మొన్న లండన్ పోయిండు కదా, సేమ్ లండన్ పోయినట్టు ఇది కూడా లండన్ డాలర్ చేయమని చెప్పండి, ఒప్పుకున్నాం. గాంధీ తాత బొమ్మను తీసేయమని చెప్పండి. ఇంకా కానీ 20 రూపీస్ కాగితం మీద గాంధీ తాత బొమ్మను తీసేసి ఆ రేవంత్ రెడ్డి బొమ్మను వేయమని చెప్పండి, ఇక సేమ్ డాలర్ అయిపోతుంది ఇక.